వెల్కమ్ టు అశ్విని టీవీ న్యూస్ ప్రైవేట్ టీచర్లపై పని భారం స్కూళ్ళలో కళాశాలలో పనిచేస్తున్న టీచర్లపై పని భారం తగ్గించాలని ప్రైవేట్ లెక్చరర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు చాందబాషా కోరారు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించిన శ్రీ చైతన్య పాఠశాలలో తరగతి నిర్వహించడంపై నిలదీశారు ఈ సందర్భంగా చాందభాషా మాట్లాడుతూ హోలీ పండుగ రోజు శ్రీ చైతన్య తరగతు నిర్వహించడంపై అధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు విద్యాశాఖ మంత్రి చర్యలు తీసుకోవాలని కోరారు అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య విద్యా సంస్థలు జాతీయ సెలవు దినమైనటువంటి హోలీ రోజున యుథేచ్ఛగా టీచర్లను విద్యా సంస్థలకు పిలిపించుకొని వారి చేత ఆఫీస్ సంబంధించిన కార్యకలాపాలు చేయించుకుంటున్నాము ఇది టీచర్ల హక్కులను కాలరాయడం అనేటువంటి విషయం కాబట్టి దీన్ని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము దీనిని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము ఈ రోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఎంత దారుణమైన పరిస్థితి నెలకొంది అంటే ఉదయమే మెసేజ్లు పెడతారు ఈ రోజు ఖచ్చితంగా క్లాస్ స్కూల్ ఉంటుంది ఎవ్వరు కూడా లీవ్ పర్మిషన్ ఇవ్వడం లేదు ఈ రోజు హాలిడే అయినా సరే మీకు ఖచ్చితంగా రావాలి వీళ్ళందరూ కూడా టీచర్లను ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా చట్ట విరుద్ధంగా వేధిస్తూ ఉన్నారు ప్రైవేట్ టీచర్లకు ప్రభుత్వ టీచర్లకు కూడా సమాన హక్కులు ఉంటాయి రాజ్యాంగబద్ధంగా అయితే ఎవరు ప్రశ్నించరనేటువంటి కోణంతోనా ప్రభుత్వ అధికారులు చూపిస్తున్నటువంటి పక్షపాత ధోరణి వల్ల ప్రైవేట్ టీచర్లు చాలా నష్టం పోతున్నారు చాలా చాలా తీవ్రమైనటువంటి దారుణాలకు లోనవుతా ఉన్నారు దీన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలి విద్యాశాఖ మంత్రి గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ప్రభుత్వం ఉన్నట్లయితే విద్యాధికారులు ఏం చేస్తా ఉన్నారు కర్నూలు నగరంలో నట్ట నడిపుడినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ప్రతి ఒక్క టీచర్ పిలుచుకొని ప్రైవేట్ కార్యక్రమాలు చేపిస్తా ఉన్నారు ఇక్కడ ఎక్కడ చూసినా టీచర్లకు ఫోన్ ఫాలోఅప్ చేయాలి ఫీజులు కలెక్షన్ చేయాలి మార్క్స్ ఎంట్రీ చేయాలి ఇట్లాంటి కార్యక్రమాలని ఈ రోజు ఈ విద్యా సంస్థల వేదికగా నడుపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య టీచర్ అనేటువంటి వృత్తి చాలా విలువైన వృత్తి దీని పట్ల మేము మీకు ఎన్నో సార్లు విన్నవించుకున్నాము అసెంబ్లీలో పాతసారి గారు ఆధునిక శాసనసభ్యుల సభ్యులు చాలా స్పష్టమైనటువంటి ప్రశ్నలు అడిగారు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కూడా స్పష్టమైనటువంటి ప్రశ్నలు అడిగినారు ప్రైవేట్ టీచర్లు శ్రమదోపికి గురి అవుతున్నారు బానిసత్వానికి గురవుతున్నారు దయచేసి మీరు స్పందించండి అని కోరినా కూడా ఎక్కడ కూడా స్పందన లేదు రెండు ఈ రోజు నుంచి మధ్యాహ్నం వంటి పూట పళ్ళు అయినప్పటికీ సరే మధ్య టీచర్ల వంటి పూట పళ్ళు ఉండవంట ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల వరకు పోవాలంట ఇది ఏ చట్టంలో ఉంది ఏ ప్రభుత్వ నిబంధనలో ఉంది వీటన్నిటి గురించి ఎవరు స్పందిస్తారు ఎవరు బాధ్యత తీసుకుంటారు అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము దయచేసి ప్రభుత్వాలు ప్రభుత్వ అధికారులు సామాజిక సంఘాలు టీచర్ల సంఘాలు ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ఈ యొక్క విషయాలపైన మీరు స్పందించండి టీచర్ అన్నటువంటి వృత్తిని అవమానకరమైనటువంటి రీతిలో శ్రమ గురి చేస్తూ బానిసత్వానికి గురిచేస్తూ విలువలు లేకుండా గురు గుర్తింపు గౌరవం దక్కకుండా ఈ సమాజంలో కొన్ని కార్పొరేట్ శక్తులు దారుణాలు పలిగెడుతున్నాయి వీటిని ఎదుర్కోవాలంటే అందరం కూడా ఐక్యం కావాలి మీ అందరూ మద్దతు కావాలి ఇంత దారుణమైన స్థితిలో టీచర్లను ఇక్కడికి వచ్చినాము ఇక్కడికి వస్తే టీచర్లను ఈరోజు పిలిపించారు కదా వాళ్ళతో మాట్లాడాలంటే మేము పర్మిషన్ ఇవ్వమంటున్నారు మరి వీళ్ళకెవరు ఇచ్చినారు పర్మిషను సెలవు రోజుల్లో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఈరోజు సెలవు రోజులు అయినప్పటికీ వీళ్ళు టీచర్లు పిలుచుకొని ఇట్లాంటి టీచింగ్ కానటువంటి వృత్తులనే నాన్ టీచింగ్ వరుసలన్నీ చేయించడానికి వీళ్ళకి ఎవరు ఇచ్చినారు పర్మిషన్స్ ఎంఈఓలు అంటే లెక్కలేదు డిఈఓలు అంటే లెక్కలేదు కలెక్టర్లు అంటే లెక్కలేదు కమిషనర్లు అంటే లెక్కలేదు మంత్రులంటే లెక్కలేదు ప్రభుత్వాలంటే లెక్కలేదు ఈ కార్పొరేట్ శక్తులకి కాబట్టి దయచేసి కార్పొరేట్ వ్యవస్థలో నలిగి మర్చిపోతున్నటువంటి టీచర్లను రక్షించడానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం సార్ దయచేసి ఈ విషయం పట్ల మీరు పబ్లిక్గా స్టేట్మెంట్ ఇవ్వండి ప్రైవేట్ టీచర్లకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు మీరు న్యాయం చేస్తామని మాకు అండగా ఉంటామని మీ తరపు నుంచి మేము ఆశిస్తా ఉన్నాం నేను ప్రైవేట్ టీచర్స్ లెక్చర్స్ అసోసియేషన్ కి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను